ఈ కార్మిక దినోత్సవం యొక్క గొప్పతనం, కొన్ని లక్షల మంది త్యాగఫలం ఈ కార్మిక దినోత్సవం. ఆ కార్మిక సోదరులు సాధించుకున్న హక్కులకి జరుపుకునే ఆ పర్వదినమే ఈ కార్మిక దినోత్సవం. ఇవాళ andhra pradesh రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం వచ్చిందంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన అనుబంధ సంఘాల్లో అత్యుత్తమంగా పనిచేసినటువంటి సంఘాల్లో టిఎన్టీసీ పాత్ర అమోఘం అని చెప్పి ఖచ్చితంగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజున ఏ ఒక్క సమస్య ఎక్కడొచ్చినా రఘు గారు స్పందించడం, అదేవిధంగా కార్మిక సోదరులు అన్ని రంగాల్లో ఉన్నారు. ఇవాళ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా కార్మిక వర్గాలకి మొట్టమొదట భవన నిర్మాణ కార్మిక రంగాన్ని అనగదొక్కే కార్యక్రమానికి ఆ రోజున ఇసుకలో దోపిడీ చేస్తే అనేక మంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు కూడా చేసుకునే పనులు లేక చివరికి రోడ్ల మీద యాచించుకునే స్థితికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు దింపారు. కానీ ఇవాళ అదే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక చేసి రాష్ట్రంలో కార్మిక సోదరులకు పని కల్పించారనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదే కాదు, ఇవాళ అనేక రంగాల్లో చేనేత వర్గాలకి, మత్స్యకారులకి ఇవాళ చాలా మంది చేతి వృత్తులు, కుల వృత్తులు దాదాపుగా నిర్వీర్యం అయిపోతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్లకు తోడుగా అండగా నిలబడుతున్నటువంటి ఏకైక మనసున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఇవాళ మనం చాలా మార్పులు వచ్చినాయి. అక్కడ పెద్దలు చెప్పినట్లుగా గతంలో ప్రతి రంగంలో కూడా కార్మిక సోదరులు లేకపోతే అడుగు ముందుకు పడే పరిస్థితి లేదు. టెక్నాలజీ మారిపోయింది. ఎందుకంటే మేము కూడా మా నాన్నగారు ఒక వర్క్ షాప్ రన్ చేసేవాళ్ళు, దాంట్లో వందల మంది వర్క్ చేసేవాళ్ళు. కానీ ఇవాళ టెక్నాలజీ మారిన తర్వాత కేవలం పది పదిహేను మందితోనే, ఎందుకంటే సిఎన్సి మిషన్స్ వచ్చినాయి, ఆటోమేటిక్ మిషన్స్ వచ్చినాయి. దానివల్ల మన వాళ్ళు కూడా చాలా మంది టెక్నాలజీ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఈ రోజు దానికోసమే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేసి రేపు రాబోయే ప్రతి పరిశ్రమలో కూడా మన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించి రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ కృత నిశ్చయంతో పనిచేస్తా ఉంది. ఇలా మనం కూడా మన పిల్లలు చాలా మంది చదివించుకుంటా ఉన్నారు. ఇవాళ చాలా మంది దేశ విదేశాల్లో ఉన్నారంటే అది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బాట. మనమందరం చూసాం, మన కోసం ఆయన పడినటువంటి కష్టం. చివరికి మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కడుపు మంట చల్లార్లా చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేస్తే ఆ రోజున దాదాపు వంద దేశాల్లో బయటకు వచ్చి ఆయన కోసం నినదించారంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి స్ఫూర్తి ఇవాళ ఖచ్చితంగా మనం అందరం కూడా గుర్తించుకోవాలి. ఒక అద్భుతం జరగబోతా ఉంది. ఈ రాష్ట్రానికి ఒక చక్కటి అమరావతి నిర్మాణం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీద చేసుకోబోతాను. ఆ రోజు మరి ఆ రైతులు ఇచ్చినటువంటి ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చి మరి రైతు సోదరులు మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మూడు రాజధానుల పేరుతో వాళ్ళందరినీ కూడా అణిచేసే కార్యక్రమాన్ని చేస్తే రోడ్లెక్కి నినదించి రక్తాలు కార్చారు. ఇవాళ వాళ్ళ స్ఫూర్తిగా ఇవాళ అమరావతి పనులు స్టార్ట్ కాబోతా ఉన్నాయి. ఒక్క అమరావతి కాదు, రాయలసీమ ప్రాంతాల్లో అనేక కారిడార్లు రాబోతా ఉన్నాయి. ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున మరి ఎయిర్పోర్ట్లు కానీ పోర్ట్లు కానీ రాబోతా ఉన్నాయి. కోస్తాలో కూడా ఇవాళ పోర్ట్లు రాబోతున్నాయి. దీంట్లో అనేక వేల మందికి, లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ రాబోతోంది. కాబట్టి కార్మిక సోదరుల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమాలు తీసుకోవడానికైనా సిద్ధంగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవాళ మనకి సుభాష్ గారు కూడా ఒక కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా ఆ తీర కోనసీమ ఏరియాలో కష్టాలు తెలిసి ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కూడా ఉండడం మన అదృష్టం. ఖచ్చితంగా రఘు గారి నాయకత్వంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కార్మికుల పక్షాన్ని ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.